గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీస్ స్టేషన్ ఎదుట మహిళ ఆవేదన. సిఐ తనను బూతులు తిట్టారని మహిళ ఆరోపణ మరియు తన కుమారుడిపై అన్యాయంగా గంజాయి కేసు నమోదు చేశారని మహిళ ఆరోపణలు. 5 రోజులు క్రితం తన కొడుకుని పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చి నిర్బంధించి చిత్ర హింసలకు గురిచేసి ఈరోజు గంజాయి తీసుకువచ్చి ఫోటోలు తీసి కేసు ఒప్పించే ప్రయత్నం చేస్తున్నట్లు తీవ్ర ఆరోపణలు చేసిన మహిళ.
ఎలా ఉంది? రాను మావా, నువ్వే మాట్లాడు మావా. నేను రాను మావా, నాకు నా కొడుకు కావాలి. నేను రాను, నా కొడుకు కావాల్సిందే. నేను చచ్చిపోతా మావా, నేను చెప్తున్నాను. నువ్వు మాట్లాడు మావా, నువ్వు మాట్లాడితే నా మొహమే చూడలేదు మావా. ఆయన లంచ అన్నాడు మావా, సీఏ గారు నన్ను లంచ బయటకు వెళ్ళదు, చెప్పుతే కొడతారు. వీడే మావ సాక్ష్యాలు పోలీసులు. ఏ న్యాయం చేశారు మావ మాకు? ఏ న్యాయం మావ? న్యాయం కోసమేగా మావా. ఇలాంటి వాళ్ళ మీద ఆధారపడతాం. నా కొడుకు అమ్మితే తీసుకెళ్ళమను మావా, నా కొడుకు తాగితే దొరికితే పట్టుకోమను మావా.
కాడికి వస్తే మేము అన్ని కేసులు కొట్టిండు. ఏం న్యాయం చేశారు? ఇంటికాడ ఇచ్చారా?
ఏ న్యాయం మావా? ఏ న్యాయం మావా? అంతే న్యాయం మావా. నా తెలియదు మావా, నాకు మాత్రం నాకు మాత్రం రావాల్సిందే సార్.
కూడా అదే ధర్నానా?
నేను మాత్రం చచ్చిపోతా సార్ పెట్రోల్ పోసుకొని. నాకు మావా నీ ఎదురుకున్నాడు మావా. నువ్వు వెళ్ళు మావా, నేను రాను. నువ్వు మాట్లాడే కొడుకు నాకు చెప్పు మావా. నేను మాత్రం మావ చచ్చిపోతాను మావా, ఇది మాత్రం నిజం మావా.
న్యాయమా అన్యాయం విచారించట్లా.
నేను చచ్చిపోతా, అంతా అన్యాయమే మావా. టీడీపీ ఏంటి మావా? నిజం మావా, టీడీపీ గెలిపించేది. నేను మాత్రం ఒప్పుకోను మావా, చచ్చిపోవడానికి సిద్ధమే మావా.
గెలిపించిన దానికే చేస్తున్నారు కానీ.
నిజం చెప్తున్నా, నేను నా ముగ్గురు పిల్లల మీద సాక్షిగా మావా చచ్చిపోతా మావా. నేను నువ్వు న్యాయం చేయకపోతే అక్కడ ఊరే అక్కడ పెట్రోల్ వస్త్రం అంటించుకుంటా మావా. నేను నువ్వు న్యాయం చేయాలి, నా బిడ్డని ఎదురు.